యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలో చోలేరు గ్రామంలో బుధవారం ఉచిత గాలికుంట టీకా కార్యక్రమం బీర్లా ప్రారంభించారు. పశువుల కోసం మెడిసిన్ అందజేసి మాట్లాడారు. రైతులకు వ్యవసాయానికి వెన్నుముక్కలుగా ఉండేవి పశువులు, వాటిని సురక్షితంగా మన బాధ్యత అన్నారు. పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత గాలి కుంటు వ్యాధి టీకాను రైతులందరికీ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మన ప్రాంత ప్రజలు వ్యవసాయంతో పాటు డైరీ మీద ఆధారపడుతున్నారని పశు వైద్యాధికారులు రైతులకు అందుబాటులో ఉండి అవగాహన కల్పించాలన్నారు.
ఫోటో ఫోటో తీయము ప్రతిదానికి ఇట్లా ట్యాగ్ వేస్తున్నాం సార్. ఇది మొత్తం ఆన్లైన్లో
ఈరోజు
ఒక కార్యక్రమంలో జిల్లాలో ప్రారంభించి ఇనాగ్రేషన్ చేయడానికి thank you very much sir.
ఇది నేషనల్ ఎనిమల్ డిసీజ్ టీకాలు వేస్తాం కాబట్టి ఈ మన జిల్లాలో టేకప్ చేస్తుర్రు. సపోజ్ మనం గత పోలియో మసూచి కోరుతున్నాను.
Venkapalli Mahesh.
నమస్తే. అవునా? అయ్యో నేను గుర్తుపడనా?